Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, బాలయ్య బాబు ఫ్యాన్స్ని రెచ్చగొట్టిన anchor shyamala. ఒక రకంగా ఈవిడ అమావాస్యకి పౌర్ణానికి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో నేను రాజకీయాల్లో ఉన్నాను, నన్ను కూడా గుర్తించండి అనే విధంగా ఈవిడ మాట్లాడడం జరుగుతుంది. పోనీ మాట్లాడింది సబ్జెక్ట్ ఉండి మాట్లాడొద్దంటే అటు ఇటు కానీ మాటలు మాట్లాడి ఆఖరికి ఇరకాటంలో పడడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే సత్యసాయి జిల్లా అనంతపురం పరిధిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఒక కార్యక్రమం అయితే జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఉత్సాహపరచడానికి ముఖ్యంగా balakrishna గారిని కొంత ఎద్దేవా చేసే విధంగా మాట్లాడారు. అది ఏమన్నారనంటే, balakrishna ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఆయన గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి, ఎవరికి ఏం ఒరుగుతుంది, మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఆయన ఎక్కడైనా కనిపిస్తున్నారా, ఆయన నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని తెలుసా, అసలు ఆయన ఎమ్మెల్యే అనే విషయం కూడా తెలుసా అనే విధంగా ఎద్దేవా చేయడం జరిగింది. అసలు balakrishna గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి, ఎమ్మెల్యే అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి అని చెప్పి విమర్శించడం జరిగింది. ఇక్కడ బాలయ్య బాబుని ఫ్యాన్స్ని కెలకడం అనేది ఒక రకంగా కత్తి మీద సాములు అంటది. అయితే anchor shyamala తెలిసి అన్నారో తెలియకన్నారో తెలీదు, ఇక్కడ ఇటువంటి మాటలు మాట్లాడే ముందు కొంత ఆచితూచి మాట్లాడాలి. మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడంటే ఆయన ఏమి చేయకపోతే అక్కడ ఓట్లేస్తారా? హిందూపురం అని అంటే టీడీపీకి కంచుకోట, బాలయ్య బాబుకి తన సొంత ఇంట్లో కుర్చీ లాంటిది హిందూపురం ఎమ్మెల్యే సీట్ అనేది. ఆయన పోటీ చేయకపోయినా కానీ యునానిమస్ క్యాండిడేట్ కింద వన్ సైడ్గా లెక్కగలరు. మరి అటువంటి సీట్ని అటువంటి నియోజకవర్గంలో బాలయ్య బాబుని ఈవిడ అసలు ఆయన రాజకీయ నాయకుడే కాదు, ఆయన అసలు రాజకీయాల్లో ఉన్నాడా లేదా, ఎక్కడైనా కనబడుతున్నాడా లేదా అంటే ఫ్యాన్స్కి మండదండి. ఇప్పుడు బాలయ్య ఫ్యాన్స్ అందరూ కూడా anchor shyamala టార్గెట్ చేశారు. గత ఐదేళ్ళు నువ్వు ఎక్కడున్నావమ్మా, గత ఐదేళ్ళు నువ్వేం చేసావు, గత ఐదేళ్ళు ఎన్ని దారుణాలు జరిగినాయి, ఈరోజు నువ్వు మీడియా ముందుకు వచ్చి నీతులు చెప్తున్నావు కదమ్మా, మరి గత ఐదేళ్ళు అన్ని దారుణాలు జరిగినప్పుడు ఒక్కరోజైనా నువ్వు ప్రశ్నించావా? ఏదో ఎన్నికల ప్రచారంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారాలు చేసావు, గత ఐదేళ్ళు కూడా నువ్వు ఎక్కడున్నావో కనిపించలేదు. అన్ని దారుణాలు జరిగినప్పుడు, అన్ని విధ్వంసాలు జరిగినప్పుడు, అన్ని అరాచకాలు జరిగినప్పుడు నువ్వు ఎందుకు పరామర్శించలేదమ్మా, ఎందుకు మాట్లాడలేదమ్మా అని చెప్పి ఒక్కొక్కరు కూడా చాలా గట్టిగా చాలా సూటిగా వేయడం జరుగుతుంది. పైగా ఇవి సరిపోలేదన్నట్టు anchor shyamalaని తగులుకొని వీళ్ళందరూ కూడా గతంలో నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకున్నావు, నువ్వు వచ్చి బాలయ్య బాబు గారి గురించి మాట్లాడుతున్నావా, బాలయ్య బాబు ఏం చేశాడో ఎంత చేశాడో అనేది మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు బాలయ్య బాబు మూడోసారి ఎమ్మెల్యే అయ్యాడంటే వన్ సైడ్గా లెగ్గుతున్నాడంటే కారణం ఆయన మంచితనమే, ఆయన చేయకపోతే ఈరోజు ఆయన ఎమ్మెల్యే కింద ఎలా గెలుస్తాడని చెప్పి చాలా సూటిగా విమర్శించడం జరుగుతుంది. ఇక్కడ anchor shyamala గారు మాట్లాడే ముందు బాలయ్య బాబు ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యే వన్ సైడ్గా అయ్యాడు, టీడీపీకి కంచుకోట లాంటి హిందూపురం నియోజకవర్గంలో ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందండి. గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దారుణాలన్నీ మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు ఆవిడ ఏం మాట్లాడుతున్నారు?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీపరుడు, నిస్వార్థమైన రాజకీయ నాయకుడు. అటువంటి రాజకీయ నాయకుడిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేయాలి, మనం దానికోసం కష్టపడాలంటున్నారు. అలా చేసే ఫలమైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆయన్ని సీఎం కుర్చీలో కూర్చోబెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన నచ్చలేదు కాబట్టి, ప్రజలు విరక్తి వచ్చింది కాబట్టి, ప్రజలు వ్యతిరేకించారు కాబట్టి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా విపక్షంలో కూర్చోబెట్టారు. అది గుర్తు తెచ్చుకోలేక ఈరోజు బాలయ్య బాబు గారు ఎమ్మెల్యే అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి, ఆయన ఉంటే ఏంటి, లేకపోతే ఏంటంటే, ఆయన అక్కడ ఉన్నా లేకపోయినా సరే ఆ నియోజకవర్గం అనేది ఎంత అభివృద్ధి చెందాలో అంత అభివృద్ధి చెందుతుంది. తన బావగారు సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయనకు కావాల్సిన నిధులను తెప్పించుకుంటున్నాడు. అల్లుడు నారా లోకేష్ గారితో మాట్లాడుకుని అక్కడ ఏ నిధులు అయితే కావాలో ఆ నిధులు రప్పించుకుంటున్నాడు. pawan kalyan గారి మిత్రుడు కాబట్టి ఆయన దగ్గర నుంచి ఏ నిధులు రావాలో అవి మాట్లాడి రప్పించుకోగలుగుతున్నాడు. హిందూపురం నియోజకవర్గం అనేది వన్ సైడ్గా మూడు సార్లు గెలిచాడంటే అర్థం చేసుకోవాలి కదా ఆయన అక్కడ ప్రజలు ఎందుకు గెలిపిస్తున్నారని. అక్కడ హిందూపురం నియోజకవర్గంలో వన్ సైడ్ టీడీపీ ఓటింగ్. అలాంటి చోటకొచ్చి anchor shyamala గారు బాలయ్య రాజకీయాల్లో ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఆయన ఏం చేశాడు, అసలు సమస్యలే తెలియవు అని చెప్పి ఏదేదో విమర్శిస్తూ ఎద్దేవా చేస్తున్నారు చూడండి. ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడే కొంత రాజకీయాల్లో ట్రోల్స్ గురవుతారు. ఇప్పుడు తాజాగా బాలయ్య ఫ్యాన్స్ అందరూ కూడా యాంకర్ శ్యామలను టార్గెట్ చేసి గట్టిగా టార్గెట్ చేస్తూ ట్రోల్ చేయడం జరుగుతుంది. గతంలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన ఈవిడ ఈవిడ బాలయ్య బాబు గారికి నీతులు చెప్తున్నారని చెప్పి చాలా మంది కూడా ట్రోల్ చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఎక్కడ ఏం మాట్లాడాలో తెలుసుకుని మాట్లాడాలి. తమ కార్యకర్తలు ఉత్తేజపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి గొప్పలు చెప్పినా పర్లేదు, కానీ బాలయ్య బాబు గారు స్థానికంగా సిట్టింగ్ ఎమ్మెల్యే, వరుసటి మూడు సార్లు గెలిచారు. ఆయన ఎద్దేవా చేస్తే స్థానికులు ఊరుకుంటారా? వన్ సైడ్గా ప్రతిసారి కూడా మంచి మెజారిటీతో గెలుస్తున్నారు. అది బాలయ్య బాబు అక్కడ స్టామినా. అటువంటి నాయకుడి గురించి anchor shyamala గారు ఎద్దేవా చేయడం అని అంటే ఎలా ఉందనంటే, ఇది ఎలా ఉందనంటే అక్కడికి వెళ్ళి అనవసరంగా బురదలో రాయేసి మీద చల్లుకున్నట్టే ఉంది. ఏది ఏమైనా సరే ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే మాస్ మాస్ ఫ్యాన్స్ ఉంటారు. మరి అటువంటి మాస్ ఫ్యాన్స్ కోపం తెప్పిస్తే ఊరుకుంటారు? అప్పుడు పాతవి ఉన్నవి లేనివి కొత్తవన్నీ బయట తీసి ఇప్పుడు యాంకర్ శ్యామలని ట్రోల్ చేస్తున్నారు. ఏదేమైనా సరే anchor shyamala గారు ఒక బయట ప్రెస్ మీట్కి వచ్చే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది.